తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలల కార్యదర్శి వర్షిణి మేడం గారికి, తెలంగాణ సాంఘిక సంక్షేమ పాఠశాలలో మరియు గురుకుల కళాశాలలో పనిచేస్తున్న వేలాది పార్ట్ టైం ఉద్యోగుల వెతలు ఒక్కసారి వినండి మేడం. అరకొర జీతంతో తెల్లవారుజామున నిద్రలేస్తే మళ్ళీ సూర్యాస్తమయం చూడకుండాని జీవితాలు మావి, రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు మావి. ఇట్లాంటి వేలాది కుటుంబాలన్నీ కూడా ఈరోజు మీరు తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల రోడ్డున పడి అన్నమో రామచంద్ర అని ఆకలితో అలమటించే పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితులు ఈరోజు చోటు చేసుకుంటున్నాయి మేడం. మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మేము దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల మంది పార్ట్ టైం ఉద్యోగులం ఉంటే అందులో వ్యాయామ ఉపాధ్యాయులు, అసిస్టెంట్ కేర్ టేకర్లు మరియు part time T G T, P G T, J L లెక్చరర్లు అందరం కూడా రోడ్డున పడి మేమందరం కూడా మా బతుకంతా కూడా చీకటిమయం అయిపోతూ ఉంది. మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మా కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నాయి. సమాజంలో నవ్వుల పాలవుతూ ఉన్నాం. సమాజంలో మానవీయ విలువలు, మానవత్వం విలువలు కలిగినటువంటి మేము సమాజాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో గురుకుల పాఠశాలల్లో తక్కువ వేతనానికైనా పనిచేస్తూ ఉన్నాం. అయినా కూడా మా పని మా పనితనాన్ని, మా యొక్క మా యొక్క శ్రమను మీరు గుర్తించకుండా మీరు ఈ తీసుకున్న నిర్ణయం వల్ల మేమందరం కూడా నష్ తీవ్రంగా నష్టపోతూ ఉన్నాం. మీరు ఏ ఉద్దేశంతో అయితే మమ్మల్ని అందరినీ ఒకే ఒక్క సంతకంతో ఈరోజు రిమూవ్ చేశారో, మీరు భవిష్యత్తులో తీసుకోబోయే కాంట్రాక్ట్ ఉద్యోగులను కావచ్చు, లేకపోతే మినిమం టైం స్కేల్ ఇచ్చి మీరు ఏదైతే పాఠశాలల్ని కళాశాలల్ని నడిపించాలనుకుంటున్నారో, ఇప్పుడు మేము ఏ ఏ గురుకుల సొసైటీల్లో పనిచేస్తూ ఉన్నామో అందులో పనిచేస్తున్న మాకు మాత్రమే కాంట్రాక్ట్గా తీసుకోవాలి, లేదంటే మాకు మాత్రమే ఎంటీఎస్గా తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయం గడిచిన రాబోయే రెండు రోజుల లోపల ఆలోచన చేసి విరమించుకోకపోతే మా కుటుంబాలతో పాటుగా మేమందరం కూడా హైదరాబాద్ కేంద్రానికి తరలివచ్చి మీ ఆఫీస్ ముందు ఆమరణ నిరాహార దీక్ష తీసుకుంటాం. ఒకవేళ కుదరకపోతే అక్కడే మా కుటుంబాలతో కుటుంబ సమేతంగా ఆత్మహత్యలకు కూడా మేము వెనకాడబోమని మిమ్మల్ని ఈ విధంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేడం. రాష్ట్రంలో ప్రజారంజక పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మా బడుగు బలహీన వర్గాల పేద కుటుంబాల యొక్క ఈ ఉద్యోగుల జీవితాల్ని ఒక్కసారి అర్థం చేసుకోండి. మేము చాలీ చాలని వేతనాలు ఇచ్చినా ఇయ్యకపోయినా కూడా విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలనే మేము ఉద్యోగాలు నిర్వహిస్తూ ఉన్నాం. మేము చెప్ చదువు చెప్పడం వల్లనే విద్యార్థులందరూ కూడా నీట్లో మంచి మార్కులు సాధిస్తూ ఉన్నారు, ఎంసెట్లో ర్యాంకులు సాధిస్తూ ఉన్నారు, పదవ తరగతిలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. అన్నం పెట్టిన ఉపాధ్యాయులకే సున్నం పెట్టే రకంగా మీరు తయారయ్యారు. ఒకవేళ మీ నిర్ణయాన్ని మీరు తొందరగా మార్చుకుంటే మీకు అందరికి కూడా మేము చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. ఒకవేళ మీ నిర్ణయాన్ని మీరు పునర్సమీక్షించుకోకపోతే మా ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని ఈ సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
గౌరవనీయులైన గురుకుల కార్యదర్శి అలుగు వర్షిణి మేడం గారికి తెలియజేయనిదేమనగా, మేడం, మేము గత పదిహేను సంవత్సరాల సంది మా మా యొక్క జీవితాలను త్యాగం చేస్తూ ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో గురుకులాల్లో వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసానికి మేము మా మా జీవితాలనే త్యాగం చేసి వాళ్ళకి చదువు చెప్పడం జరిగింది. అలాంటిది ఈరోజు మీరు సడన్గా రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇట్లా తొలగించడం ఇది భావ్యం కాదు. అసలు ఎందుకు తొలగించారు? ఫస్ట్ మేజర్ కారణం, మా పోస్టులో ఏమన్నా రెగ్యులర్ వాళ్ళు ఉన్నారా అంటే లేరు. ఎక్కడైతే రె రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో, డిస్లొకేటెడ్ ఉన్నాయో ఆ ప్లేసెస్ అన్నీ అన్నీ ఫిలప్ అయిపోయినాయి. మా వల్ల వేరే ఇతర రెగ్యులర్ ఫ్యాకల్టీకి ఎట్లాంటి డిస్టర్బ్ లేదు. అట్లాంటి టైంలో మమ్మల్ని తీయాల్సిన కారణం ఏంది? Number one madam. Number two, మేము గత బీసీ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, జనరల్ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ అక్కడ ఎంత శాలరీ ఉందో అంతకంటే కూడా తక్కువకు మేము పనిచేస్తున్నాం. అంటే మేము ఆ తక్కువకు పనిచేయడం కూడా మేము చేసిన తప్ప, మొదటి తప్ప. దీన్ని మీరు గమనించగలరు. ఇంకొకటి మేడం, ఈ పేద పిల్లలకు మొన్నటి వరకు ట్రాన్స్ఫర్స్ పేరుతోటి అసలే క్లాసెసే రన్ కాలేదు. మొన్నటికి మొన్న మళ్ళీ ఏమన్నా ఆ క్లాసెస్ రన్ చేద్దామని అనుకుంటే వర్షాలతోటి వన్ వీక్ అట్లా డిస్టర్బ్ అయింది. ఇప్పటికిప్పుడు మేము నిన్న నుంచి వరుస క్లాసులు తీసుకుందామని మేము పోతే మీరు సడన్గా వచ్చేసి మమ్మల్ని రిమూవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ మేడం? ఒకసారి మా వైపు నుంచి కూడా చూడండి. మేము ఒక్కొక్కరము పదిహేను ఇరవై సంవత్సరాల సంది ఈ సొసైటీని నమ్ముకొని బతుకుతున్నాము. గత కార్యదర్శి ప్రవీణ్ కుమార్ గారు మాకు ఓఎంఆర్ షీట్ తోటి ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని ఏ మీకు కాంట్రాక్ట్గానో లేకపోతే రెగ్యులర్గా చేసిపోతామని చెప్పి మాట తప్పి ఆయన ఆయన స్వార్థం కోసానికి ఆయన వెళ్ళిపోయిండు. కనీసం వచ్చిన వాళ్ళన్నా అసలు ఏమి వీళ్ళు ఎవరు ఏం కథ అనేది ఆలోచన చేయకుండా మమ్మల్ని ఏదో టూకి అన్నట్టు, మరి మేము చెప్పందే నీట్లో నీట్ సెలెక్ట్ అవుతున్నాం మేడం, మేము చెప్పందే ఎస్ఎస్సీలో టెన్ బై టెన్ వస్తున్నాయా మేడం? ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచన చేస్తలేరు? మేము చెప్పందే మెడిసిన్లో సీట్ వస్తున్నాయి పేద పిల్లలకు, ఎందుకు మా మీద ఇంత కక్ష మీకు? మేము చేసిన తప్పేంది? మేము ఇట్లా ఒక రోజు ఇట్లా వచ్చి మిమ్మల్ని ఏమన్నా ఇది చేసినామా? ఏదున్నా మేము ప్రభుత్వాలకు సరే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మమ్మల్ని గుర్తిస్తారనే ఉద్దేశంతో ఉంటే మీరు రాత్రికి రాత్రి ఇట్లా ఈ నిర్ణయం తీసుకొని మమ్మల్ని అందరినీ ఇప్పుడు ఉన్నటువంటి ఆ పార్ట్ టైం టీచర్స్ కానీ, పీడీ కానీ, పీటీ కానీ, లేకపోతే అసిస్టెంట్ కేర్ టేకర్ కానీ వీళ్ళందరినీ రోడ్డు మీద పడేస్తే మా ఫ్యామిలీలో అంతా ఏమైపోవాలి? అంటే మా గురించి ఆలోచన చేయరా మేడం? మీరు కానా మా నిర్ణయం కానీ సరిగా తీసుకోలేకపోతే మేము అర్జెంటుగా మేము సీఎం గారిని అప్రోచ్ అయ్యి మా బాధ సీఎం గారికి చెప్పుకుంటాం. ఇంకొకటి, కొంతమంది లేడీస్ కూడా ఉన్నారు మేడం, వాళ్ళకు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా నైట్ స్టేలు, నైట్ డ్యూటీలు, రెగ్యులర్ వాళ్ళు ఎంత పని చేస్తుర్రో అంతకంటే డబల్గా చేస్తారు పని. మరి అది మీరెందుకు గుర్తించరు? మీకు మీకు చెప్పే యూనియన్ వాళ్ళు ఎవరు? అంటే ఇట్లనే ఒకరు పొట్ట కొడతారా మేడం? ఆల్రెడీ కొంతమంది రెగ్యులర్ వాళ్ళు వచ్చారని చెప్పి కొంతమంది ఆటోమేటిక్గా వెళ్ళిపోయారు. ఇప్పుడు వెళ్ళిపోయినాక ఎక్కడ కూడా డిస్టర్బ్ లేని పోస్టుల ప్లేస్లలో ఉన్న వాళ్ళతోటి వర్క్ చేస్తుంటే మీరు సడన్గా ఈ నిర్ణయం తీసుకొని చేసేస్తే మా పరిస్థితి ఏం కావాలి? కాబట్టి మా మా వైపు నుండి కూడా మీరు కొంచెం సానుకూల దృక్పథంతో ఆలోచన చేయండి. అట్లాగే సీఎం గారు కూడా వినియోగిస్తున్నారు. సీఎం గారు, మేము ఎక్కడో కాదు, మీ కాన్స్టిట్యున్సీ దగ్గరలో ఉన్నాము. బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం మేము మా మా జీవితాలను త్యాగం చేసినాం సార్. ఏ ఏ ఎగ్జామ్కైనా ఏ రిటర్న్ టెస్ట్కైనా కూడా వన్ is టూలో పోతున్నాం, రిటర్న్ వస్తున్నాం. ఎందుకంటే ఈ పిల్లలకు చదువు చెప్పకుండా మేము కరెక్ట్ చదవలేకపోతున్నాము. అంటే మా లైఫ్ను సాక్రిఫైస్ చేసినట్టే కదా పదిహేను ఇరవై సంవత్సరాలు. అంటే మా పదిహేను ఇరవై సంవత్సరాల లైఫ్ను తిరిగి తెచ్చిస్తారా మీరు? అట్లా అని చెప్పి మిగతా సొసైటీలో జీతాలు పెంచినట్టు ఇట్లా ఆ జీతాలు ఇట్లా పెంచామని చెప్పి ఏ రోజైనా మీ మీద ఫోర్స్ చేసినామా? ఏదో మా లెవెల్లో మేము ఉన్నటువంటి లోకల్ లీడర్స్కు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా, అరే ఈ రోజు కాకపోతే రేపైనా పెరుగుతుందనే ఉద్దేశంతో మేము చేస్తుంటే ఈరోజు ఎలాంటి డిస్టర్బెన్స్ లేని మమ్మల్ని ఇట్లా అనవసరంగా తొలగించడం కరెక్ట్ భావ్యం కాదు మేడం. మీకు మళ్ళొకసారి వినియోగిస్తున్నాము మా పార్ట్ టైం టీచర్స్ అందరు స్టేట్ తరఫున. మేము మాత్రం మీరు కానీ కరెక్ట్ నిర్ణయం తీసుకోకపోతే ఉద్యమం చాలా తీవ్రతమవుతుంది. మా పిల్లం పిల్లలతో వచ్చి మీ ఆఫీస్ కాడ మీ పేరు చెప్పి మరి ఆత్మహత్య చేసుకుంటాం మేడం, ఇదైతే పక్కా.
నా పేరు Kadiyam Massanna, Achampet social welfare residential స్కూల్లో అసిస్టెంట్ కేర్టేకర్గా పనిచేస్తున్నా. నేను రెండు వేల పద్నాలుగులో పార్ట్ టైం టీచర్గా సోషల్ వెల్ఫేర్ అచ్చంపేటలోనే రెండు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అప్పుడు మా జీతం వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలకు చేసినాము. కానీ ఆ చిన్న జీతాన్ని కూడా బయట చాలా డబల్ ఇస్తున్నా, త్రిబుల్ ఇస్తున్నా మేము సొసైటీ కోసము, సొసైటీ సొసైటీలో చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్గా మా పిల్లలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో తక్కువ జీతాన్ని కూడా పనిచేసుకుంటూ వస్తున్నాము. రెండు వేల పదిహేనులో అదే పోస్టును నాకు రెగ్యులర్ మేడం రావడం వల్ల అక్కడ ఆ రెగ్యులర్ మేడం వచ్చినందుకు నేను ఏసీటీ అనే అసిస్టెంట్ కేర్టేకర్ అనే ఒక కొత్త పోస్టును క్రియేట్ చేయడం జరిగింది. ఆ పోస్టులో మళ్ళీ మాకు కన్వీనర్ పాయింట్ ఉండే, ఆ కన్వీనర్ పాయింట్లో కూడా రిటర్న్ టెస్ట్ పెట్టి ఇంటర్వ్యూ చేసి మాకు ఒక సెలెక్షన్ అని చెప్పేసి తీసుకొని దానికి తోడు ఎవ్వరికి కూడా క్వాలిఫికేషన్ లేని లేకుండా లేరు, అందరూ కూడా క్వాలిఫైడ్, ఎంఎస్సి బీఈడి ఉన్న డబల్ పీజీలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి క్వాలిఫికేషన్ నుండి కూడా ఒక ఏసీటీ పోస్టు కొత్తది వచ్చిందనే ఉద్దేశం మీద జాయిన్ కావడం జరిగింది. అప్పటి కూడా ఆ జీతం కూడా పార్ట్ టైం ఈక్వలే ఉండే, ఏడు వేల ఐదు వందల రూపాయలకి రెండు వేల పదిహేనులో జాయిన్ అయినా. ఇప్పటికీ నేను పనిచేయబట్టి పది సంవత్సరాలు అవుతుంది. నా పది సంవత్సరాల సర్వీస్ మొత్తము పిల్లల కూడా పిల్లల కోసమే అంత సాక్రిఫై చేయడం జరిగింది. పిల్లల కోసమే మొత్తం మొదలుపెట్టి ఏ కాంపిటేటివ్ ప్రిపేర్ అయినా కానీ దగ్గరికి వెళ్ళి నేనే ప్రాక్టికల్గా ఎనభై నాలుగు మార్కులు విఆర్ఓ వచ్చి నా ఉద్యోగం పోయింది. At the same time warden పోస్టుల్లో నూట డెబ్బై మూడు మార్కులు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో నాకు వచ్చిన మార్కులు దగ్గర ఒక మూడు నాలుగు మార్కుల్లో ఎనభై ఎనిమిది మార్కులు విఆర్ఓలో కట్ అయితే నాకు ఎనభై నాలుగు మార్కులు వచ్చింది. అట్లాంటి సిచ్యువేషన్లో పనిచేసుకుంటూ కూడా అసిస్టెంట్ కేర్టేకర్ అనే వ్యక్తి ఐదు గంటల నుంచి పొద్దున ఐదు గంటలకు స్టార్ట్ అయితే మా స విధులు నైటు తొమ్మిది గంటల వరకు పిల్లల కోసమే పిల్లల పిల్లల కోసమే పరితపించుకుంటూ ఎన్నో పిల్లల మా పర్సనల్ విషయాలు కూడా సాక్రిఫై చేసి వదిలిపెట్టి, మా పెండ్లం పిల్లల్ని వదిలిపెట్టి, చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి అయినా కానీ ఐదు గంటలకు నాలుగు గంటలకు ఒకరోజు స్పెషల్ ఉంటే ఇడ్లీ కానీ బోండా కానీ ఖచ్చితంగా మూడు గంటలకు పోయిన సందర్భాలు ఉన్నాయి, రెండు గంటలకు పోయిన సందర్భాలు ఉన్నాయి, నాలుగు గంటలకు పోయిన సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి సిచ్యువేషన్ను భరించుకుంటూ పది సంవత్సరాల పీరియడ్లో మా లైఫ్ అంతా సాక్రిఫై చేసినాం. ఇప్పుడు సడన్గా మీరు మాకు సొసైటీకి అవసరం లేదనే నిర్ణయాన్ని చాలా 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 దారుణమైన విషయం మేడం ఇది. మేము మా పర్సనల్గా మా పార్ట్ టైం టీచర్ల తరపు నుంచి అందరి తరపు నుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిర్ణయం కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే మా వైపు నుంచి కూడా చూడండి మేడం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు వయసు అయిపోయింది, తర్వాత మేము చదివే ఓపిక లేదు, ఎన్నో సిచ్యువేషన్లు భరించుకుంటూ మాకు అన్నీ భరించుకుంటూ కూడా మీకోసము మీ పిల్లల కోసము అన్నీ సర్వీస్ చేస్తున్నాం మేడం. ఎక్కడ కూడా ఏడైనా ఇబ్బంది అయితే ఫస్ట్ ప్రిన్సిపల్ కన్నా కన్నా భయం అవుతుందో లేదో కానీ మేము ఫుడ్ పెడుతున్న సందర్భంలో మా పిల్లలకు మంచి పెట్టాలి, ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఆ సిచ్యువేషన్ మనం బేర్ చేయాల్సి వస్తుందని భయంతో పనిచేస్తాం మేడం. కాబట్టి ఇదంతా మా అంబుల్ రిక్వెస్ట్ మేడం మీకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని మమ్మల్ని ఇప్పటికి కూడా మా జీతం వచ్చేసి పార్ట్ టైం జీతం వచ్చేసి పద్నాలుగు వేల ఒక వంద డెబ్బై రూపాయలండి. ఈ ఇట్లాంటి ఈ చిన్న జీతాన్ని కూడా నేను నా పర్సనల్ చెప్తున్నా మేడం, నేను ఎంఎస్సి బీఈడి ఎంఎస్సిలో ఎంఎస్సిలో ఫిజిక్స్ మేడం నా సబ్జెక్టు. ఈ సబ్జెక్టు ఉండి కూడా నేను ఏసీటీగా పనిచేస్తుందంటే సిగ్గుచేటుగా ఫీల్ అయినా. ఎంతోమంది అన్నారు నీకేమైనా ఉందా భయ్, ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఎందుకు పనిచేస్తున్నావు, నీకు మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అన్నా కానీ నా పిల్లల కోసం నా ఓల్డ్ స్టూడెంట్స్ కోసం నేను కూడా ఒక seven years old student fifth నుంచి ఇంటర్మీడియట్ దాకా ఓల్డ్ స్టూడెంట్గా పనిచేసిన చదివినా కాబట్టి ఆ ఉద్దేశంతో మా పిల్లలకు సర్వీస్ చేస్తాను ఉద్దేశం నా తక్కువ జీతమైన పనిచేసిన మేడం. కాబట్టి మాకు మా వైపు నుంచి మా పార్ట్ టైం టీచర్ల తరపు నుంచి ఒక్కటే రిక్వెస్ట్ మేడం, మినిమం స్కేల్ ఇవ్వండి. ఆ మినిమం స్కేల్లో కూడా ఖచ్చితంగా మీకు పని చేసి చూపిస్తాం మేడం. ఆ స్కేల్కు ఎంత ఎంత జీతం ఇస్తారో అంతకు డబల్ పనిచేసే కెపాసిటీ ఉంది, అంత అనుభవం కూడా ఉంది మేడం. దానికి తోడు మొన్న మరి ఈరోజు తీసేసిన సందర్భం చెప్పారు మేడం. కానీ మాకు అందరి కూడా కాంటాక్ట్ బేస్ ఇచ్చి ఆదుకుంటారని మీ అందరినీ మీ మా అందరి తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. ఇది ఎవరో మాటలు పట్టుకోకండి మేడం, మేము ప్రాక్టికల్గా మా జీవితాలను ఎంత సాక్రిఫై చేసినామో ఒక్కసారి లైవ్లో చూడండి మేడం. మీరు కావాలంటే ఒక స్కూల్కి పోయి అడగండి మేడం, ఒక టీచర్ని అడగండి, ఒక ప్రిన్సిపల్ని అడగండి, ఇంకా ఎవరైనా మీకు సంబంధించి దగ్గర ఉంటే ఒక సంఘాలను కూడా రిఫర్ చేసుకోండి మేడం. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేడం. ఈ ఇబ్బందులు పడి కూడా పదేళ్ళ సర్వీస్ మొత్తం వయసు అయిపోయినా చదవలేని ఓపిక లేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మీరే మమ్మల్ని ఆదుకుంటారని ఎట్టి పరిస్థితిలో మళ్ళీ రిటర్న్గా మీ సర్క్యులర్ని అంతా రిటర్న్ తీసుకొని మాకు మాకు ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ ఆదేశాలు ఇచ్చి మాకు తీసుకునే తీసుకునే విధి విధుల్లోకి తీసుకునే అవకాశం ఇవి కల్పిస్తారని అంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మా అందరి తరపు నుంచి కూడా మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం madam. Thank you, thank you so much madam, thank you.
ఏరియాకి సంబంధించినటువంటి పార్ట్ టైం టీచర్స్ అచ్చంపేట నియోజకవర్గం
రెండు వందల మంది అని చెప్పు.
గుడ్ గుడ్ ఈవినింగ్ మేడం. నా పేరు నాగేశ్వరరావు మేడం. నేను పార్ట్ టైం టీచర్గా పనిచేస్తున్నాను, వొకేషనల్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఇది ఈరోజు మీరు ఇచ్చినటువంటి సర్క్యులరు మా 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 అందరిని కూడా రోడ్డును పడేసే విధంగా ఉంది మేడం. ఇది కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే మా మేము మా జీవితాలను త్యాగం చేసి పిల్లలకు ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేస్తూ ఉన్నాం. మీరు మా సర్వీస్ అన్న కనీసం దృష్టిలో పెట్టుకోకుండా, కనీసం కన్సర్న్ లేకుండా ఇట్లా ఇయటం అనేది భావ్యం కాదు మేడం. అంటే మా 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 ఫ్యామిలీస్ ఏం కావాలి మేడం? మేము చిన్నపిల్లలు మేడం. ఇంత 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 ఏజ్ వచ్చి మేము ఇంత సర్వీస్ చేస్తా ఉన్నాం పిల్లల కోసం. పేద పిల్లలు, మేము పేద పిల్ల, మేము పేద బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి అందరికి న్యాయం, అందరికి పిల్లలకు న్యాయం చేయాలని చెప్పి మేము ఇంత వచ్చి ఇంత సర్వీస్ చేస్తుంటే మమ్మల్ని సడన్గా మీరు ఇట్లా చేయడం అనేది భావ్యం కాదు మేడం. మీరు ఒకసారి పునరాలోచించండి. మీరు ఏది చేసినా కూడా మాకే న్యాయం చేయాలి. ఎందుకంటే మేమేం ఉత్తగా రాలేదు మేడం, మేము కూడా మెరిట్లోనే వచ్చినాం. స్టేట్ వైడ్గా మాకు టెస్ట్ కూడా పెట్టారు. మేము రిటర్న్ టెస్ట్ ద్వారా వచ్చినాం, మెరిట్ ద్వారా వచ్చినాం. కాబట్టి మా న్యాయమైన కోరికను మీరు అర్థం చేసుకోవాలి మేడం. ఈ ఏదైనా సరే మీరు మాకు న్యాయ ఏదైనా కడుపు నింపాలి కానీ ఇట్లా కడుపు కొట్టేవారిని చేయకూడదు మేడం. ఎవరైనా సరే దయచేసి మీరు ఏది చేసినా, కాంట్రాక్ట్ చేసినా, ఎంటీఎస్ చేసినా, మీరు ఏదో చేయాలనుకుంటున్నారో అదేదో మాకే చేయండి. మేము సర్వీస్ చేసినాం, మరి మా సర్వీస్ ఏం కావాలా?
ఇన్నేళ్ళ నుంచి పోరాటం చేస్తాం,
మా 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 సర్వీస్ అంతా ఏం కావాలా? మా ఎనర్జీ అంతా ఏం కావాలా? ఈ ఆరు సంవత్సరాల సర్వీసు ఎడిపోవాలి మేడం. కనీసం ప్రైవేట్లో చేసినా కూడా కనీసం మాకు సర్వీస్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇక్కడ అది కూడా లేదు. అంటే మేము చేసి ఇట్లా రోడ్డును పడి పోవడమేనా మేడం? దారిని పడి ఏదో పనిచేసి ఉత్తచేలతో పోవడమేనా మేడం? ఇప్పటికి కూడా మాకు శాలరీస్ లేకపోయినా కూడా, రెండు మూడు నెలల ముందు శాలరీస్ లేకపోయినా కూడా మేము పని చేస్తున్నాం. దేనికోసం చేస్తున్నాం మేడం?
ఎవరికి చెప్పుకోలే మా బాధను, ఎవరికి
మా ఎవరు చెప్పుకోవాలి మేడం? ఎవరు చెప్పినా కూడా అయ్యే పరిస్థితి కాదు మేడం. మేము అప్పులు చేసుకొని, వడ్డీలు తీసుకొని, అక్కడక్కడ ఫైనాన్స్ తీసుకొని కుటుంబాలు నడుపుతున్నాం మేడం. పిల్లలు ఉన్నారు మేడం, వాళ్ళంతా ఏం కావాలి మేడం? దయచేసి మీరు అర్థం చేసుకోండి. అంతేగాని మీరు ఒంటెత్తి పోకుండా పోతే మాత్రం అది కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే ఇంత ఇన్ని ఇన్ని వందల వేల మంది కుటుంబాలు అనేవి రోడ్డును పడతాయి. ఇట్లా రోడ్డును వేయటం, పొట్ట కొట్టడం అనేది ఒక ఒక విద్యావంతురాలుగా మీకు కరెక్ట్ కాదు మేడం. మీరు ఆలోచించండి. ఆలోచించి మీరు ఒకసారి విచారణ చేసిన తర్వాత మీరు తీసుకోండి. మీరు ఏది చేసినా, కాంట్రాక్ట్ చేసినా, ఎంటీఎస్ చేసినా, మీరు ఏది చేయాలనుకున్నా కూడా ఫస్ట్ ప్రియారిటీ మాకే ఇవ్వండి, మాకే చేయండి తప్ప మమ్మల్ని గంగపాలు చేసి మిగతా ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు మేడం. ఆలోచించండి. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తామన్నాం. సార్ మీరు ప్రజాపాలన అన్నారు. ఈ ప్రజాపాలన అంటే ఏం సార్? మమ్మల్ని రోడ్డు నేయటమా సార్ ప్రజాపాలన అంటే? అంటే పని చేస్తున్నాం, ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నాం. చూడండి మీరు రిజల్ట్ చూడండి మాది. ఇంత చేసిన తర్వాత మీరు మమ్మల్ని రోడ్డునేసి ఈ ప్రజాపాలన అంటే ఎట్లా సార్? ఇంకెవరు చేస్తారు సార్ మీరు సర్వీసు? ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క ప్ర ప్రజాప్రతినిధులు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా సమస్యను అర్థం చేసుకోండి. మానవతా కోణం, మానవత మానవీయ కోణంలో ఆలోచించండి తప్ప మీరు ఇట్లా మీరు మా మమ్మల్ని రోడ్డు పడేసే విధంగా, ఇట్లా గంగపాలు చేసే విధంగా చేయకూడదు మేడం. పెద్దలందరూ కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తాను మేడం. Thank you.
గురుకుల సొసైటీ కార్యదర్శి గారికి మాట్లాడడం ఏమనగా, మేడం మేము గత పదకొండేళ్ల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాం. మేము ఐదు ఐదు వేల కానుంచి ఏడు వేల ఐదు వందల కానుంచి పద్నాలుగు వేల కానుంచి పద్దెనిమిది వేలు తక్కువ జీతం అయినా కానీ మేము మా పిల్లలకు సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో సమాన పనికి సమాన వేతనం ఇయ్యో అని చెప్పలే మేడం. మా ఏకాఏకిన నైట్ టైంలో మీరు సర్క్యులర్ పెట్టి మమ్మల్ని రోడ్డు మీద పడేస్తే మా పిల్లల పరిస్థితి ఏంది? మా మేము మా మా పిల్లలను తీసి రోడ్డు మీద పడుకున్నాం మేడం. అయినా మా పి మీ పిల్లలే మా పిల్లలన్న సర్వీస్ తోటి మేము చేస్తున్నాం మేడం. కానీ మా పొట్ట కొట్టకండి మేడం. మీరు అవుట్ సోర్సింగ్ చేసినా, కాంట్రాక్ట్ చేసినా, ఈవెన్ రెగ్యులర్ చేసినా కానీ, ఏది చేసినా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇచ్చిన తర్వాతనే మిగతా ఏవైనా చేయండి మేడం. ఒక హంబుల్ రిక్వెస్ట్ మేడం, మేము అడిగేదంతా అందరం కలిసి ఒక యూనిట్గా అడుగుతున్నాము. కానీ మా మా పిల్లల కడుపులు కొట్టకండి మేడం.